హాయ్ హలో అండి, welcome to our channel Sweety prashu. ఇవాళ నేను వచ్చేసి Nupur henna mix చేస్తున్నానండి. Nupur henna చాలా మంచిదన్నమాట హెయిర్కి. ఇది చాలా న్యాచురల్ అండ్ హెయిర్ అయితే చాలా సిల్కీగా మంచి కలర్తో వస్తుందండి. అండ్ నేనైతే ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లోకి పౌడర్ అంతా కూడా వేసేసుకుని నాకు డికాషన్లోకి మిక్స్ చేసుకోవడానికి వాటర్ ఎంత కావాలో తీసుకుని డికాషన్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను తాజ్మహల్ టీ పౌడర్ తీసుకున్నాను. ఇది చక్కగా ఉడికిన తర్వాత బాగా దీన్ని తీసి చల్లార్చి పక్కన పెట్టుకుంటాను. చూడండి, చాలా బాయిల్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం చల్లార్చుకున్నానండి, లేకపోతే మనం కలుపుకోలేం కదా. చల్లార్చిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇదేంటి అంటే కాస్త కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇంకా చాలామంది పెరుగు, బీట్రూట్ జ్యూస్ ఇలా చాలా చాలా వేసుకుంటూ ఉంటారు. బట్ నేనైతే జస్ట్ డికాషన్ వాడుతున్నానండి. డికాషన్ చాలా మంచిది కదా, అందుకనే నేను ఇది వాడుతున్నాను అనమాట. అంతా చక్కగా మిక్స్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు నేను దీన్ని అప్లై చేసుకోబోతున్నాను అనమాట. ఇవాళకైతే ఇంతేనండి. ఇది అప్లై చేసేసుకొని జస్ట్ హెడ్ బాత్ చేసేసి రెడీ అయిపోవడమే. మీరు హెన్నాని ఎలా అప్లై చేసుకుంటారు, ఇంతేనా లేకపోతే ఇంకా ఏం ప్రోడక్ట్స్ యూస్ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.